నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్న లేఅవుట్ భోగాపురం శాండీ బీచ్. ఇది బీచ్ వ్యూ అండి. గేటెడ్ కమ్యూనిటీ, భోగాపురం ఎయిర్పోర్ట్ పక్కనే ఉండడం జరిగింది. ఇదిగోండి ఇక్కడ క్లబ్ హౌస్. ఇది క్లబ్ హౌస్ అండి. క్లబ్ హౌస్ నిర్మాణం జరుగుతుంది. మొత్తం ఐదు ఫ్లోర్లు క్లబ్ హౌస్. ఫిఫ్త్ ఫ్లోర్లో స్విమ్మింగ్ పూల్ వస్తుంది. అలాగే ప్రతి ఫ్లోర్కి ఒక్కొక్క కల్చరల్ యాక్టివిటీకి సంబంధించిన ఫ్లోర్స్ అండి అవి. ఈ లేఅవుట్ మొత్తం ఫార్టీ ఫీట్ రోడ్స్తో డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్ అన్నీ ఇవ్వడం జరిగిందండి. ఈ లేఅవుట్లో ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే మా యొక్క మొబైల్ నెంబర్ కాల్ చేసి ప్లాట్ బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలా సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇలాంటి మంచి వెంచర్స్ చాలా మీకు అందుబాటులో రావడం జరుగుతుంది. అన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అలాగే మీ మీరు ఏమైనా ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా మా యొక్క ఛానల్ని సంప్రదించి మీ యొక్క ప్రాపర్టీని అమ్ముకోవచ్చు. ఈ యొక్క లేఅవుట్ ఎయిర్పోర్ట్ నుంచి జస్ట్ టూ కేఎంలో ఉండడం జరిగిందండి. బీచ్ వ్యూ అండి. నమస్తే అండి. ఈరోజు మీరు చూస్తున్న ప్రాపర్టీ శాండీ బీచ్ అండి, భోగాపురం బీచ్ వ్యూ అండి. కనిపిస్తుంది కదండి, అదే బీచ్.
నేను ఏం కనిపించ కనీసం ఒక యాభై వేలు తగ్గించి ఇద్దామన్నా నేను ఒప్పుకోను. ఒప్పుకోడు. నేను అదే చెప్తున్నా కదా, అది ఏదైతే ఫిగర్ ఉందో ఫిగర్ అని లేకపోతే అది చెప్తాను. నేను అందుకోసం అదే ఇప్పుడు ఆయన కూడా ఒక యాభై వేలు ఎంతో రమణ ఒక ఐదు వందలు గంట కొట్టి ఏదో చేసి అని కూడా అనట్లేదు. ఆయన నోటి నుంచి రావట్లేదు తెలుసా? ఆ? ఏంట? ఆ, ఆ. ఏంటంటున్నావు? ఏమంటున్నావు? అదే ఏమంటావు?
నమస్తే అండి. ఈరోజు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ భోగాపురం బీచ్ వ్యూ అండి. Sandy beach gated community అండి. ఇది భోగాపురం ఎయిర్పోర్ట్కి వన్ కేఎంలో ఉండడం జరిగింది. అలాగే బీచ్ వ్యూ అండి. బీచ్కి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్లో ఉండడం జరిగింది.
ఇక్కడ సరిగ్గా సిగ్నల్ లేదు. అదే ఇలా చేస్తాను.
ఈ లేఅవుట్ మొత్తం ఫార్టీ ఫీట్ రోడ్స్తో డెవలప్మెంట్ చేయడం జరిగింది.
ఇప్పుడు అదే ఫోన్ చేసి ఇంకోసారి నేను ఒక కుర్రోడు తనకి ఫోన్ చేసి ఏమన్నాడంటే ఆ లక్ష పది కోటి పది కుంటలు మాత్రం యాక్చువల్గా మీకు విషయం ఏంటంటే కదా, యాక్చువల్గా మొన్న ఫస్ట్ స్టార్టింగ్ చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ఎయిర్పోర్ట్ అన్నప్పుడు వెయ్యి వందల ఎయిర్పోర్ట్లో ల్యాండ్ ఇది కూడా
ఇదా? ఆ!
మూడు వేల ఐదు వందలు ఎకరం, మూడు వేల ఐదు వందల ఎకరం.
అవునవును.
వీడు వచ్చిన తర్వాత ఏడు వందల ఎకరాలు తీశారు. కూడా ఏంటంటే ఏమైనా అయిపోయింది ల్యాండ్
మరి తగ్గించడం కూడా మంచిదేలే. అంటే ఎయిర్‌పోర్ట్ కూడా
ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్ అవడం వల్ల ఇక్కడ
అవును. ఢిల్లీలాంటి రెండు ఎయిర్‌పోర్ట్‌లు సరిపోతాయి.
సరిపోతాయి.
ఎయిర్‌పోర్ట్ ఉంటే ఇంకోటి కట్టుకుంటారు మెడ్రాస్‌లాగా.
మీరు అన్నట్టు ఇది కంపెనీ ఉంది కదా సార్.